Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఈరోజు ఈ వీడియోలో నేను పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తినే ఆలు smilies చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను మూడు ఆలు యూస్ చేస్తున్నాను. ఈ ఆలుని నీట్గా కడిగి ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి బాగా ఉడికిన ఆలూని అస్సలు వాటర్ లేకోకుండా తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఆలు చల్లారిన తర్వాత వాటికి ఉండే తొక్క తీసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలూని వీలైనంత మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అసలు ముక్కలు ముక్కలుగా ఉండకూడదు. ముక్కలు ముక్కలు మిగిలిపోయాయంటే smilies సరిగా షేప్ రాదు, అలాగే వేగవు కూడా, టేస్ట్ బాగోదు. సో వీలైనంత మెత్తగా చేసుకోండి. ఇప్పుడు ఈ ఆలు పేస్ట్లోకి రెండు స్పూన్స్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ కారపొడి, రుచికి సరిపడా సాల్ట్, అరకప్పు బ్రెడ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్లు ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చాపింగ్ బోర్డు తీసుకొని దాని మీద కొద్దిగా మైదా పిండి కానీ బియ్య పిండిని కానీ తీసుకొని దాని మీద మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆలూ పేస్ట్ని తీసుకొని ఇలా రౌండ్ షేప్ బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిని చేతితోనే ఒత్తుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్లు ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగానే ఒత్తుకోండి. ఇప్పుడు రౌండ్ షేప్లో ఉండే ఏదైనా ఒక మూతను తీసుకొని ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉండే పేస్ట్ని మొత్తం తీసేసి రౌండ్గా ఉండే వీటిని అన్నిటినీ ఒక సైడ్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన ఇంట్లో ఉండే ఒక స్ట్రాన్ తీసుకొని వీడియోలో నేను చూపించిన విధంగా ఐ షేప్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని వీడియోలో నేను చూపించిన విధంగా స్మైలీ సింబల్ పెట్టుకోవాలి. అలాగే మిగిలిన వాటన్నిటికీ ఐస్ షేపు, స్మైలీ షేపు పెట్టుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆలు ముద్దను కూడా తీసుకొని ముందుసారిలాగే ఒత్తుకొని smilies అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన అన్ని స్మైలీస్ని ఒక ప్లాస్టిక్ షీట్లో కానీ ఇలా ఒక ప్లేట్లో కానీ తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో వన్ టు టూ అవర్స్ పాటు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసిన స్మైలీస్ని ఆయిల్లో వేసి మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి అటు ఇటు కలుపుతూ థిక్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేగించుకోవాలి. చూడండి, బాగా వేగిపోయాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టమోటా కెచప్తో సర్వ్ చేస్తే పిల్లలందరూ లొట్టలు వేసుకుంటూ తింటారండి.